Welcome back to our channel Telugu Adventures and Travelers YouTube channel. దట్టమైన అటవీ ప్రాంతంలో ఉంటున్న కాకటిపల్లి అనే ఆదివాసీ గ్రామంలో మనం ఉన్నాము. దట్టమైన అటవీ ప్రాంతంలో ఉంటున్న ఈ గ్రామస్తుల యొక్క జీవన విధి విధానం ఏ విధంగా ఉండబోతుందో ఈ వీడియోలో మనం చూద్దాం. వీడియో ఎక్కడ కూడా స్కిప్ చేయకండి, వీడియో చూడటానికి చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఎక్కువగా girijana gramalu అల్లూరి సీతారామరాజు జిల్లాలోనే ఉంటాయి. ఈ కాకటపల్లి అనే ఆదివాసీ గ్రామం కూడా alluri sitharamaraju jilla చింతూరు మండలంలో ఉంది. ఈ గ్రామంలో ఉంటున్న వాళ్ళంతా కూడా కొండరెడ్లు. ఈ కొండరెడ్లు కొండ ప్రాంతాలకు దగ్గరగా కీకరణ్య ప్రాంతాలలోనే వీరి యొక్క జీవన విధి విధానాన్ని కొనసాగిస్తూ ఉంటారు. వీరు నివసించే ప్రాంతాలు కూడా ప్రకృతి అందాలతో చూడటానికి ఎంతో కనువిందుగా ఉంటుంది.
అన్న ఏం చేస్తున్నారు అన్న మీరు? ఏంటది? రంపం. దేనికన్నా ఉపయోగించేది మీరు? దేనికి ఉపయోగిస్తారు అన్న? ఓకే ఓకే. ఏం పేరు నీ పేరు? ఏం పేరు? పేరు చెప్పావా? మాట్లాడవా? మీ అబ్బాయేనా? ఆహా, అవునా. ఏం పేరు మీ అబ్బాయి పేరు? ఏం పేరు? సుధాకర్ రెడ్డి. సుధాకర్ రెడ్డి. సెకండ్ ఏవా నాకు కూడా? Okay right. మీ ఇల్లు ఎక్కడ? మీ ఇల్లు చూపిస్తా, లోపలికి వెళ్ళొచ్చా మేము?
గిరిజన గ్రామాలలో ఎక్కువగా వెదురు బొంగులతో తయారు చేసిన ఇండ్లే మనకి కనిపిస్తూ ఉంటాయి. ఈ ఇంట్లో ముగ్గురు నివసిస్తారు. వీళ్ళ అబ్బాయికి కూడా మాటలు రావంట. అడవి నుంచి తీసుకొచ్చిన వెదురు బొంగులతో thadikalu, బుట్టలను ఈ విధంగా అల్లుకొని దగ్గరలో ఉన్న పెద్ద పెద్ద గ్రామాలలో వీరు అమ్ముకుంటూ ఉంటారు. వీళ్ళు బయట నుంచి నిత్యావసర వస్తువులు అనేటివి కొనరు. కొంచెం ఖాళీ ప్లేస్ ఉన్నా కూడా దాంట్లో వరి పండించుకోవటం, కూరగాయలను పండించుకోవటం చేస్తారు. కాకటిపల్లి గ్రామానికి దాదాపుగా మనమైతే 2 కిలోమీటర్లు నడుచుకుంటూ వచ్చాం. జగదల్పూర్ జాతీయ రహదారి మార్గంలో చింతూరు మండలంలో ఉన్న చెట్టి చెక్ పోస్ట్కి దాదాపు 15 కిలోమీటర్ల దూరంలో ఈ కాకటపల్లి ఆదివాసీ గ్రామం ఉంటుంది.
గుట్ట పైన ఇల్లు ఉంటాయి ఏమన్నా? గుట్ట పైన 50 ఉంటాయి.
ఒక 50 ఉంటాయన్న.
ఎవరుంటారు అక్కడ? కొండరెడ్లు ఉంటారా అంతా? కొండరెడ్లు.
అవునన్నా,
ఎక్కడ ఎంత దూరం ఉంటాయి?
ఉంటుందన్న.
5 కిలోమీటర్లు.
ఈ గ్రామాన్ని ఏర్పరచుకొని 15 సంవత్సరాలు అయితే అవుతుందంట. అంతకుముందు వీరంతా కూడా ఇక్కడ మీకు కనిపిస్తున్న గుట్టపైన నివసించేవారు. వీరు పుట్టి పెరిగిందంతా కూడా గుట్టపైనే. 2004వ సంవత్సరంలో గుట్టపై నుండి వీరంతా కిందికి దిగి వెదురు బొంగులతో ఇంటి నిర్మాణాలను ఏర్పరచుకొని ఇక్కడే ఉంటున్నారు. 2004వ సంవత్సరంలో వీరి యొక్క జీవనం కొండపైనే ఉండేది. ఆ టైంలో ఇక్కడ గ్రామస్తులంతా కూడా విషజ్వరాలతో చాలామంది చనిపోవడం జరిగింది. మెడికల్ ట్రీట్మెంట్ కోసం కొండపైకి వెళ్ళలేక అప్పటి గవర్నమెంట్ ఈ గ్రామస్తులందరినీ కిందికి దింపడం జరిగింది. అప్పటి నుండి వీరంతా కూడా అటవీ ప్రాంతంలోనే జీవనాన్ని సాగిస్తూ ఉంటున్నారు. ఇంకా వీరికి సంబంధించిన కొందరు బంధుమిత్రుల ఇండ్లు ఒక 10 నుంచి 15 వరకు గుట్టపైనే నివసిస్తూ ఉంటారంట.
మనకి వీలైనప్పుడు ఈ మధ్యకాలంలో గుట్టపైన ఉంటున్నటువంటి గ్రామస్తుల యొక్క జీవన విధి విధానం ఏ విధంగా ఉంటుందో ఫుల్ లెంత్ వీడియోని తీసి మన ఛానల్లో అయితే అప్లోడ్ చేస్తాము. మన యూట్యూబ్ ఛానల్లో మంచి మంచి అడ్వెంచర్లు ఉన్న ఆదివాసీ గ్రామాలను వారి యొక్క జీవన విధి విధానం ఏ విధంగా ఉంటుందో మన ఛానల్లో చూపించడం జరుగుతుంది. ఇంకా మీలో ఎవరైనా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా మీకైతే ముందు ముందు మంచి మంచి వీడియోలు అయితే మీరు చూస్తారు. ఈ గ్రామంలో దాదాపుగా 42 ఇండ్లు అయితే ఉన్నాయి. ఈ గ్రామానికి పెద్ద మనిషి ఈయననే. ఇతని పేరు వెంకయ్య. ఈ గ్రామానికి సంబంధించిన మంచి చెడులు అన్నీ కూడా నేనే చూస్తానని మనకు చెప్తున్నాడు. ఆదివాసీ గ్రామాలలో అసలు గొడవలు కొట్లాటలు అనేవి పెట్టుకోరంట. ఏదైనా చిన్న చిన్న గొడవలు ఉంటే ఈయన దగ్గరకు వస్తారు, అప్పుడు నేనే మాట్లాడతానని మనకు చెప్తున్నాడు. దట్టమైన అటవీ ప్రాంతంలో ఉండటం వలన ఈ గ్రామం ప్రకృతి అందాలతో చూడటానికి చాలా అద్భుతంగా ఉంది. ఈ గ్రామానికి వెనక భాగంలో ప్రవహించే చిన్న పిల్ల కాలువ ఉంది. ఈ గ్రామంలో ఉంటున్న పిల్లలందరూ కూడా ఇక్కడికి వచ్చి సరదాగా ఈత అనేది కొడుతున్నారు. ఆదివాసీ గ్రామాలలో పిల్లల్ని స్కూల్లోకి అయితే ఎక్కువగా పంపించరు. తల్లిదండ్రులతో పాటు అడవిలో తిరగటానికి ఎక్కువగా ఇష్టపడుతూ ఉంటారు. వీరికి చిన్నతనం నుండే కొండలు, గుట్టలు, చెట్లు ఎక్కడం, పెద్ద పెద్ద వాగుళ్లలో ఈతను కొట్టడం వీళ్ళకి చిన్నతనం నుండే సాధారణంగా వచ్చేస్తాయి.
ఏమవుతారు నీకు ఆమె? పిన్ని. ఏం పేరు అమ్మ మీ పేరు? తెలుగు వస్తుందా మీకు? ఏం పేరు మీ అమ్మాయి పేరు? ఏం పేరు?
కథల సంధ్య.
కదల కదల సంధ్య.
సంధ్య.
ఈ కాకట్పల్లి గ్రామంలో మనము మరొకరింటికైతే వచ్చాము. ఆదివాసీ గ్రామాలలోకి కొత్తవారు ఎవరైనా వచ్చినప్పుడు ఇక్కడ ఉన్నటువంటి మహిళలు ఎవరు కూడా కొత్త వారితో అయితే మాట్లాడరు. ఎందుకు మాట్లాడరు అంటే ఇక్కడ ఉన్నటువంటి మగవారికి తెలుగు భాష వస్తుంది కానీ మహిళలకు మాత్రం కొయ్య భాష తప్ప మరే భాష వారికి రాదు. అందుకే వారు కొత్త వారు ఎవరైనా వచ్చినప్పుడు వారితో మాట్లాడరు.
ఈ సందేనా? ఇదే ఒకసారి ఇంటికి కూడా ఇదంతా. అన్న ఏం పేరు నీ పేరు? కొమ్మిరెడ్డి. ఏం చేస్తావు అన్న ఇది ఇదంతా?
వెలుగు కట్టడానికి.
వెలుగు అంటే తడకనా?
వెలుగు అంటే thadikalu అనే అర్థం. తడికలని ఈ విధంగా అల్లుకొని వాటిపైన రేకుల కప్పు అనేది నిర్మించుకుంటారు. ఇంటి లోపల కూడా మట్టితో అల్లుకొని చాలా నీటుగా పెట్టుకుంటారు. ఆదివాసుల ఇండ్లలో పెంపుడు జంతువులతో పాటు పక్షులను కూడా చాలా పెంచుకుంటూ ఉంటారు. ఏ ఇంట్లో చూసినా కూడా వెదురు బొంగులు తప్ప మరే వస్తువు కూడా పెద్దగా కనిపిస్తలేవు. వీరికి వెదురు బొంగులే జీవనాధారం. ఉదయాన్నే లేచి అడవికి వెళ్ళడం, అడవికి వెళ్ళి వెదురు బొంగులను తెచ్చుకోవటం, వాటితో thadikalu buttalu అల్లుకొని వారపు సంతలో కానీ దగ్గరలో ఉన్న పెద్ద పెద్ద గ్రామాల దగ్గరకు వెళ్ళి అమ్ముకుంటూ ఉంటారు. వీడియోని చూస్తున్న వారు లైక్ అయితే చేయట్లేదు, వీడియోని లైక్ చేయండి. మీరు లైక్ చేయటం వలన మాకు సపోర్ట్ చేసినట్టు ఉంటుంది. మీలో ఎవరికైనా alluri sitharamaraju jilla లో ఉన్న ఆదివాసీ గ్రామాలను చూడాలి అనుకుంటే మన ఛానల్ని విజిట్ చేయండి. మీకు మంచి మంచి వీడియోలు అయితే కనిపిస్తాయి. Telugu adventures and travelers YouTube channel subscribe మరియు లైక్ చేయండి. పక్కనున్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి ఆల్ అనే సింబల్ని సెలెక్ట్ చేస్తే మేము చేసే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ ద్వారా వస్తుంది.